Hi friends, welcome to our channel. ఈరోజైతే పల్లెటూరు స్టైల్లో టమాటో పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికి ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని మీకు రుచికి సరిపడగా పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని వేసుకోండి. ఇవి బాగా వేయించుకున్నాక ఒక సైడ్కి తీసేసుకోండి. తర్వాత సేమ్ ప్యాన్లో టమాటోస్ ఈ విధంగా కొంచెం సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అవి బాగా కలుపుకొని అవి ఈ కన్సిస్టెన్సీలో మగ్గాక, అంటే కొంచెం మెత్తగా తయారవుతాయి కదా, అలా బాగా బాయిల్ అయ్యాక అందులో ఒక కప్, అంటే నేను తీసుకున్న టమాటోస్కి అయితే ఒక కప్ కొత్తిమీర అయితే సరిపోతుంది. మీరు మీ క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఒక కప్ కొత్తిమీర తీసుకుని అది ఒక్కసారి ఇలా ఇలా ఫ్రై అయ్యాక అది సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ముందుగా మనం ఫ్రై చేసుకున్న చిల్లీస్, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎక్కలు చింతపండు, ఒక స్పూన్ తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి మిక్స్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక తర్వాత ఈ టమాటోలు కొత్తిమీర బాయిల్ అయింది కూడా వేసి అదేదో దండయాత్రలా కాకుండా కచ్చాపిచ్చాగా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా ఇలా వచ్చింది కదండి. తర్వాత దీన్ని పోపు పెట్టుకుందాం. వేరే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకొని, ఇప్పుడే ఉందండి అసలైన ట్విస్ట్. ఇది వేస్తే ఖచ్చితంగా నోరు ఊరిపోతుంది. అదేంటంటే గుమ్మడొడియం. బాగా తెలుసు కదా మీ అందరికీ. ఆ గుమ్మడొడియాలు ఒక 5 నుంచి 6 తీసుకుని ఇలా నలుపుకుని ఆ తాలింపులో వేసుకోండి. బాగా ఫ్రై అయ్యాక అందులో ముందు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. అంతే, ప్రతి ముద్దకి ఆ గుమ్మడొడియం ఫ్లేవర్ తగిలి చాలా బాగుంటుంది. అద్భుత అంటారు మీరు కూడా తప్పకుండా. ఓల్డ్ is gold అన్నమాట మర్చిపోకండి. Thank you for watching. Please like, share and subscribe.